మల్లెపాక యాదగిరి గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. యాదగిరి గారు నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు సుంకేసుల ప్రాజెక్టు రిటైనింగ్ వాల్ కూలడం ఖచ్చితంగా నాణ్యత లోపమే, అందుకే అది కూలిపోయి ఉంటుందని చెప్పి వాదనలు వినిపిస్తున్నాయి. ఇది గత ప్రభుత్వ నిర్వహణ లోపము, గత ప్రభుత్వం కమిషన్ల కక్కుర్తి పడిందని ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం అంటే అంటుంది.
ముందుగా మీకు ప్యానల్లో ఉన్న వారికి, స్వతంత్ర టీవీ ప్రేక్షకులకు నమస్తే. ఇప్పుడు మంచి జరిగితే మన ఖాతాలో వేసుకుంటుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఏదైనా ఇలాంటి అవకతవకలు జరిగినప్పుడు గత ప్రభుత్వం మీద నెట్టివేసే ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే ఈ ప్రాజెక్టు గతంలో తెలంగాణ రాకముందుకు 91, 92లో కోట్ల విజయభాస్కర్ రెడ్డి మొదలుపెట్టిండు హైదరాబాద్కు నీళ్లు రావాలన్న ఉద్దేశంతో. దాన్ని అప్పటి నుంచి దాన్ని అట్లనే పెట్టిన తర్వాత మధ్యలో ఆగిపోయి అక్కడ ఉన్నటువంటి అక్కడ స్థానిక ప్రజలు, ఆ జిల్లాల ప్రజలందరూ ఉండి మాకు ఇక్కడ సాగునీటి అవసరాలకు తీర్చకుండా మీరు హైదరాబాద్ కు నీళ్లు ఏ విధంగా తీసుకుపోతారన్న ఉద్దేశంతో అక్కడ కొంత నిరసన ప్రదర్శన చేసి చాలా ఇబ్బందులు కలగజేసినప్పుడు అక్కడ కొద్ది రోజులు ఆగిన తర్వాత మళ్ళీ దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారు కూడా దీని మీద ఒక ప్రయత్నం చేసిండు. దాన్ని కొనసాగింక రాజశేఖర రెడ్డి గారు చేసిండు. ఎవరు చేసినా కూడా అది ఎక్కడి ప్రాజెక్ట్ అక్కడే ఆగిపోవడం వల్ల మన తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు మొదటి ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలంగాణ రాష్ట్రం నుండి నలుమూలల నుండి ఈ జంట నగరాలు భారతదేశంలోనే హైదరాబాద్ నగరం అనేది ఒక మహానగరంగా విస్తరిస్తుంది కాబట్టి దీనికి సరైన నీటి అవసరాలు, తాగునీటి అవసరాలు ఉండాలన్న ఉద్దేశంతో మనకు దాన్ని డైరెక్ట్ గా కాకుండా సుంకిశాల ప్రాజెక్టు నుండి మనకు ఒక 3 లైన్ల నీళ్లు తీసుకొచ్చి దానికోసం ఒక ప్రయత్నం చేసి దాన్ని పగడ్బందీగానే దాన్ని ప్రయత్నం చేసి చేస్తున్నారు. కానీ మరి ఇన్ని రోజులు చేస్తున్నప్పుడు ఆ ప్రాజెక్టు విషయంలో మరి ఆగస్టు 2 నాడు ఈ వాల్ కూలింది అన్నప్పుడు మరి ఇప్పటిదాకా ఎందుకు దాచిపెట్టవలసిన అవసరం ఏమున్నది? ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు నిర్వహణ లోపం కాదంటారా? ఇంజనీర్ల లోపం కాదంటారా? వీళ్లకు మరి ఆగస్టు 2వ తారీఖు నుండి ఇప్పటి వరకు ఆ రోజు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నప్పుడే ఈ సంఘటన జరిగింది. మరి ఎందుకు ఇన్ని రోజులు దాచిపెట్టవలసిన అవసరం వచ్చింది? ముఖ్యమంత్రి గారు ఎందుకు దాచిపెట్టిండు? ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు దాచిపెట్టింది? మీకు ఒకవేళ చిత్తశుద్ధి ఉంటే, నిజంగా లోపం అనేది ఉంటే, ఒకవేళ ఆ రోజు ఇలాంటి సంఘటన జరిగినప్పుడు మీరు ఆ రోజే ప్రకటించేది ఉండేది కదా.
నిజమే, వాస్తవమే యాదగిరి గారు. మీరు అన్నట్టుగా ఆగస్టు 2న యాదగిరి గారు,
మేడిగడ్డలో ఒక చిన్న మూడు పిల్లర్లు ముంగినందుకు దానికి కేంద్ర బలగాలను తీసుకొచ్చి మీ రాహుల్ గాంధీ గారిని తీసుకొచ్చి ఇక్కడ ఇలాంటి సంఘటనలు జరిగినాయని చెప్పేసి మీరు దాన్ని పెద్ద ప్రచారం చేసిరు కదా.
మీరు చెప్పినట్టు రైట్
మరి ఈ సుంకిశాల ప్రాజెక్టు మరి వారం రోజుల కింద ఇలాంటి సంఘటన జరిగినప్పుడు సోషల్ మీడియాలో వచ్చేంత వరకు కూడా మరి ప్రభుత్వం ఎందుకు ఈ ప్రజలకు తెలియజేయకపోతుందో కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ చెప్పాల్సిన
రైట్ వాస్తవమే మీరు చెప్పింది. ఈ ఆగస్టు 2న జరిగితే ఇప్పటి వరకు తెలియకపోవడం మరి అది నిజంగానే ఎందుకు బయటికి రాలేదన్న విషయం మనం కాంగ్రెస్ వాళ్ళని అడుగుదాం. కానీ ముఖ్యంగా ఇది నాణ్యతా ప్రమాణాలతోనే సరిగ్గా పాటించకపోవడం వల్లనే కూలిందని చెప్తున్నారు. ఇప్పుడు ఇది ఒకటే కాదు, గతంలో మనం మేడిగడ్డ చూసాము, తర్వాత కాళేశ్వరం, ఇంకా అన్నారం, సుందిల్లా ఇలాంటివన్నీ కూడా నాణ్యతా లోపాలే కారణం అని చెప్పి రిపోర్ట్స్ వస్తున్నాయి కదా. మరి దానికి ఏమంటారు? బీఆర్ఎస్ హయాంలో కట్టిన అన్ని ప్రాజెక్టులు నాణ్యతా లోపాలతోనే ఉన్నాయి, ఖచ్చితంగా ఇది కూడా బీఆర్ఎస్ లోపమే అని చెప్తున్నారు. ఒక సుంకిశాల రిటర్నింగ్ వాల్ మాత్రమే కాదు, గతంలో కట్టిన మేడిగడ్డ కానీ లేకపోతే సుందిల్లా, అన్నారం లాంటి ప్రాజెక్టులో కూడా నాణ్యత లోపాలే కారణం అంటూ కాంగ్రెస్ అయితే విమర్శిస్తున్న పరిస్థితి. ప్రధానంగా నాణ్యత లోపాలే కారణం అంటున్నారు. యాదగిరి గారు, బీఆర్ఎస్ హయాంలో కట్టిన ప్రతి ప్రాజెక్టు కూడా నాణ్యతా లోపాలతోనే ఉన్నాయనుకోవాలా? కాంగ్రెస్ ఇదే విషయాన్ని హైలైట్ చేస్తూ ఉంది.
అదేనండి, ఇప్పుడు ఖమ్మం జిల్లాలో భట్టి విక్రమార్క గారు డిప్యూటీ సీఎం గారు ఉన్నటువంటి భట్టి విక్రమార్క గారు రేపు అక్కడ నిర్మించినటువంటి సీతారామ ప్రాజెక్టు కూడా కేసీఆర్ గారు ప్రభుత్వంలో కట్టిందే. వాళ్ళు కూడా ఇప్పుడు అది ప్రాజెక్టు ప్రారంభోత్సవం చేసుకునే దశలో ఉన్నది. మరి అది కూడా కేసీఆర్ గారు కట్టిందే కదండి. ఇప్పుడు ఎక్కడో లోపం జరిగిన దానికి మాత్రం బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారి మీద నెట్టేస్తున్నారు. ఇప్పుడు అదే సీతారామ ప్రాజెక్టు అది ప్రారంభించేటప్పుడు మాత్రం మా రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం అంటారు. అదే 30,000 ఉద్యోగాలకు నిరుద్యోగులకు 30,000 ఉద్యోగాలు కేసీఆర్ గారు ప్రభుత్వం ఇచ్చి నోటిఫికేషన్ ఇచ్చి ఉద్యోగాలు ఇచ్చినప్పుడు మా ప్రభుత్వం వచ్చినాక ఇచ్చింది అని చెప్పేసి మా ఉద్యోగాలు మాత్రం వాళ్ళ ఖాతాలో వేసుకుంటారు. మా ప్రభుత్వం మీరు ఇయ్యలేకపోయారు మేము ఇచ్చినాము అని చెప్పేసి వాళ్ళ ఖాతాలో వేసుకుంటారు. మీ ప్రాజెక్టులు కట్టినప్పుడు మీకు ప్రాజెక్టులు మొదలుపెట్టి నిర్వహణ, ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చి 6 నెలలు దాటిపోయింది, మీ నిర్వహణ లోపం కాబట్టి మీరు బాధ్యత వహించాల్సిన అవసరం ఉన్నది.
అంటే యాదగిరి గారు పర్టికులర్గా చెప్పేది ఏంటంటే కాంట్రాక్టర్ దగ్గర
కానీ మీరు గత ప్రభుత్వం మీద తోసేయడం అనేది కరెక్ట్ కాదు.
కమిషన్లు తీసుకున్నారు, అందుకే నాణ్యతకు తిరోధకాలు ఇచ్చారు, ప్రభుత్వ అండదండలతోనే నాణ్యతా లోపాలతోనే కాంట్రాక్టర్లు ఈ ప్రాజెక్టులను కడుతున్నారని చెప్తున్నారు.
అవునండి, ఒకవేళ మీకు అదే ఒకవేళ అలాంటిదే ఉంటే సిట్టింగ్ జడ్జి తోట విచారణ జరిపించండి. మా నాయకుడు ఇంతకుముందే ktr గారు కూడా ప్రెస్ మీట్ పెట్టి చెప్పాడు, మీరు సిట్టింగ్ జడ్జి తోటి మీకు చిత్తశుద్ధి ఉంటే పెట్టండి, విచారణ జరిపించండి, ఎవరి లోపం ఉన్నదో కూడా తెలుస్తుంది కదా, తెలంగాణ ప్రజలకు తెలుస్తుంది కదా.